హలో అండి, నేను బ్లౌజ్కి సైడ్ స్టిచ్చెస్ వేస్తున్నా. అందరికీ ఉండే డౌట్ మీకు క్లియర్ చేద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేసినాను. అయితే సైడ్ స్టిచ్చెస్ వేసేటప్పుడు ఇక్కడ మనకి కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఈక్వల్గా రానప్పుడు ఇక్కడ డాట్ అనేది మనకు 4 డాట్స్ డాట్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఈ డాట్ విప్పడము కొంచెం ఎక్కువ పట్టడం అనేది అడ్జస్ట్మెంట్ కోసం ఈ డాట్ అనేది యూజ్ చేస్తామని చెప్పినాం కదా. ఒకవేళ ఈ డాట్ పర్ఫెక్ట్గా పెట్టినా కానీ మనకి ఇక్కడ కూడా కుట్లు అనేది కొంచెం తేడా వేస్తే మాత్రం పర్ఫెక్ట్గా రాదు. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర రెండు మనకు ప్లస్ సింబల్ వచ్చే విధంగా మనకు కరెక్ట్గా వస్తుందా లేదా స్టిచ్ చేసేటప్పుడు చూసుకోవాలి అని అంటే కరెక్ట్గా ఇక్కడ మనము హ్యాండ్స్ చివర్ల నుంచి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఇలా మార్కింగ్ చేసిన నేను ఆమ్ రౌండ్ ప్రకారంగా ఇక్కడికి వచ్చింది మార్కింగ్. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి, రెండు ఈక్వల్గా వస్తున్నాయా లేదా చూడండి. ఇలా ఇది ఇట్లా పక్క పైన పార్ట్ అనేది ఇలా తీసేసుకుంటే రెండు ఈక్వల్గా వస్తున్నాయా లేదు, కొంచెం జస్ట్ అడ్జస్ట్మెంట్ జస్ట్ కొంచెం ఇట్లా లేదు. కొంతమందికి ఇట్లా తేడా వస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ తేడా వస్తుంది. అంటే మీరు ఇక్కడ తేడా అంటే మనకి కొంచెం ఇది ఒకటి ఎక్కువ పట్టి ఒకటి తక్కువ పడితే కొంచెం తేడా వస్తుంది. లేదు ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గానే ఉంది మాకు, ఇక్కడ చివర్లు కరెక్ట్, ఈ చివర్లు ఈ చివర్లు కరెక్ట్గానే ఉంది, ఇక్కడ అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా వస్తలేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా front part side back side మనకు బ్యాక్ సైడ్ వేసిన హ్యాండ్స్ స్టిచ్చింగ్ ఫ్రంట్ సైడ్ వేసిన హ్యాండ్ స్టిచ్చింగ్ కరెక్ట్గా పట్టిరా లేదా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఒక కుట్టు పాయింట్ మందం కొంచెం తేడా వస్తుంది అని అంటే కొంచెం క్లాత్ అనేది కొంచెం ఇలా లాగి పట్టి వేసినట్టయితే సరిపోతుంది. రెండు ఈక్వల్గా వస్తాయండి. ప్లస్ సింబల్ వచ్చినట్టయితే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఇలా వేసినట్టయితే మనకు బ్లౌజ్ సైడ్ స్టిచెస్ దగ్గర ఎటువంటి ఇబ్బంది లేకుండా బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా వేసినట్టయితే వేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. చూడండి ఇలా చూసుకోవాలి. మనకు ఇట్లా వేసిన తర్వాత స్ట్రేట్గా ఇలా చూస్తే కరెక్ట్గా వచ్చిందా రాలేదా, కొంచెం తేడా వస్తుంది అని అంటే మాత్రం మన స్టిచ్చింగ్ అనేది వంపు వచ్చేటట్టు మనం స్టిచ్ వేస్తే కరెక్ట్గా ఇట్లా స్ట్రేట్గా రాకుండా ఉబ్బు ఉబ్బుగా వస్తుంటుంది. అలా రాకుండా స్ట్రేట్గా కుట్టు వచ్చేటట్టు చూసుకోండి. ఆమ్ రౌండ్ దగ్గర మనకు ప్లస్ సింబల్ వస్తుందా లేదా చెక్ చేసుకొని ఇలా స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? స్టెప్ బై స్టెప్ మీరు ఎన్ని వేయాలనుకుంటారో అన్ని కుట్లు అనేది వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం సైడ్ స్టిచెస్ వేసే దగ్గరనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ కూర్చుంటుందండి. బ్లౌజ్ మొత్తం కుట్టుడు ఒక ఎత్తు, సైడ్ స్టిచెస్ దగ్గర చాలా వరకు అందరు మిస్టేక్ చేసే మిస్టేకే ఇది. ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నామో ఎక్కడ కరెక్ట్గా వస్తలేదు, చివర్లు హ్యాండ్స్ చివర్లు నడుము చివర్లు కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని చూసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇలా నేను 3 కుట్లు వేసినా ఇంకో కుట్టు కూడా వేస్తా. ఈ చివర్లో కూడా ఇంకొక కుట్టు వేసేస్తే మనకు ఓర్లకు కరెక్ట్గా.